హలో ఎవ్రీవన్ ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రవి రెస్టారెంట్కి శృతి వాళ్ళు అమ్మొస్తుంది ఆంటీ ఇది రెస్టారెంటు మీరు ఇంటికి వెళ్ళండి నేను ఫోన్లో మాట్లాడతాను అని అంటారు రవి రవి నువ్వు చేసిన పని ఏమైనా బాగుందా నువ్వు శృతి హనీమూన్కి వెళ్ళాలని మేము కూపన్స్ ఇచ్చాము కానీ నువ్వేమో తిరిగి మాకే ఇచ్చేశావు ఏంటి రవి మేము ఎన్నో మెట్లు దిగి కిందికి వస్తే నువ్వేమో మమ్మల్ని ఇంకా కించపరుస్తున్నావు అనగాని ఆంటీ అందరూ మనవైపే చూస్తున్నారు మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పి ఇక అంటూ ఉంటారు రవి ఏంటి ఈ రెస్టారెంట్లో నీకు ఉద్యోగం తీసేస్తే ఇలాంటి రెస్టారెంట్లు పది నీకు నేను పెట్టించగలను ఎందుకు భయపడుతున్నావు అని అంటుంది శోభ చూడండి ఆంటీ ఎవరి డబ్బులు నాకు అవసరం లేదు అని చెప్పేసరికి ఇంతలో రెస్టారెంట్ ఓనర్ వచ్చి రవికి ప్రాబ్లం ఏంటి అని అంటూ ఉంటారు ఇక రవి టెన్షన్ పడుతూ లోపలికి వెళ్ళిపోతారు ఇక శోభ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇంటికి వచ్చిన రవి శృతితో గొడవ పడుతూ ఉంటారు ఇదంతా నీ వల్లే అయ్యింది మీ అమ్మకి జరిగిందంతా ఎందుకు చెప్పావు కుదరలేదని చెప్పొచ్చు కదా ఆ హనీమూన్ కూపన్స్ ఎవరికి కావాలి అని చెప్పి ఇక రవి అక్కడి నుండి కోపపడుతూ వెళ్ళిపోతారు శృతికి ఏమీ అర్థం కాదు ఇది ఇలా ఉండగా చాలా రోజుల తర్వాత మౌనికని చూపిస్తూ ఉంటారు మౌనిక డైనింగ్ టేబుల్ దగ్గర సంజయ్ కోసం ఎదురుచూస్తూ ఉంటుంది వాళ్ళ అత్తగారు అమ్మ వాడు పార్టీకి వెళ్ళాడు వాడు తప్ప తాగి ఏ రెండింటికో మూడింటికో వస్తాడు ఈలోపు నువ్వు భోజనం చెయ్యి అనగాని లేదత్తయ్యా ఆయన వస్తారేమో భార్యాభర్తలు కలిసి భోజనం చేస్తే బాగుంటుంది కదా అనగాని నిజమేనమ్మా వాడు రెండు మూడింటికి వస్తాడు అప్పటిదాకా నువ్వు కూర్చుంటే ఎలా తినేసే అని చెప్పి అంటుంది మరి మీరు మామయ్య గారు అని అంటుంది మామయ్య ఫోన్లో మాట్లాడుతున్నారు ఆయన రాగానే మేము భోజనం చేస్తాంలే అని చెప్పి ఇక మౌని మౌనిక వాళ్ళ అత్తగారు అన్నతో మౌనిక భోజనం చేస్తూ ఉండగా కరెక్ట్గా సంజయ్ వచ్చేస్తాడు అబ్బా నీకు నా మీద ఎంత గౌరవమే కనీసం నా కోసం ఎదురు చూడకుండా ఇలా మింగేస్తున్నావా ఇదేనా మీ అమ్మ వాళ్ళు ఇచ్చిన విలువలతో కూడిన జీవితం అనగానే ఒరే నేనే తన్ని తినమన్నాను అని అంటుంది ఇక వాళ్ళ అమ్మగారు అవునమ్మా నువ్వు నాన్న వచ్చేదాకా వెయిట్ చేస్తున్నావు మరి ఈవిడి గారు తినేస్తున్నారు తిను బాగా తిను అనగానే మౌనిక పాపం బాధపడుతూ ఉంటుంది ఒరే నేనే తినమన్నాను అని చెప్పినా సంజయ్ ఇక మౌనికని ఏడిపిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతారు ఇది ఇలా ఉండగా ఇక రోహిణి అలాగే తన ఫ్రెండు రోడ్డుపై నుండి నడుచుకుంటూ వస్తారు ఇంతలో బాలు ఆటో వేసుకొని వస్తూ ఉంటే రోహిణి ఫ్రెండ్ ఆపుతుంది ఇక రోహిణి ఒక్కసారిగా బాలుని చూసి అలాగే ఆటో నడపడం చూసి చాలా అంటే చాలా షాక్ అయిపోతుంది ఇక బాలు అనుకుంటారు ఈ పార్లర్ అమ్మకి నేను ఆటో నడుపుతున్నట్టు తెలిసిపోయింది అందుకే కవర్ చేయాలి అని చెప్పి రాజేష్కి ఫోన్ చేసి ఒరే నా కారు ఆ రాఘవ తీసుకెళ్లాడు వాడి ఆటో నేను వేశాను అని చెప్పి కవర్ చేస్తూ ఉంటారు లేదు లేదు బాలు ఏదో నిజాన్ని దాస్తున్నాడు అని అనుకుంటుంది రోహిణి ఇక రోహిణి తన ఫ్రెండ్ని పార్లర్ ముందు దింపి రెండు వందలు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు బాలు చెప్పింది నిజమేనా తన ఫ్రెండ్కి కారు ఇచ్చి తనెందుకు ఆటో నడుపుతున్నాడు సంథింగ్ ఈజ్ రాంగ్ తెలుసుకోవాలి అని అనుకుంటుంది రోహిణి ఇది ఇలా ఉండగా ఇక మీనా పూల కొనుక్కోవడానికి ఇక పూల షాప్కి వస్తుంది అన్ని కొనుక్కుంటూ ఉండగానే కరెక్ట్గా అక్కడ బాలు తనకి ఆటో నడపడం కనిపిస్తుంది ఇదేంటి ఈయన కారు కాకుండా ఆటోలోండి బయటకు వచ్చారు అలాగే కస్టమర్ని కూడా ఎక్కించుకుంటున్నారు ఏమైంది ఈ మధ్య ఏమీ నాకు చెప్పటం లేదు ఆటో నడుపుతున్నాడని నేను ఫీల్ అవటం లేదు కానీ కారు కారు ఏమైంది చాలా రోజుల నుండి షెడ్లో ఉందని చెప్తున్నారు అసలు ఈయనేమైంది అని చెప్పి మీనా ఆలోచిస్తూ ఉంటుంది ఇలా ఈరోజు అన్ని ట్విస్ట్లు మనకి ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉంటారు ఈవినింగ్ అవుతుంది ఇక హాల్లో ప్రభావతి కుటుంబం అంతా బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటారు రోహిణి వాళ్ళత్త ప్రభావతికి బాలు గురించి చెప్తుంది ఇటువైపు మీనా వాళ్ళ మావయ్యకి ఆయన ఆటో నడుపుతున్నారు మావయ్య గారు అని చెప్పడంతో అందరూ బాలు కోసం ఎదురు చూస్తారు ఇంతలో బాలు వస్తాడు ఏమైంది అందరూ ఫోటోకి ఏదో ఇచ్చినట్టు చూస్తున్నారు అందరూ పాతబట్టలే వేసుకున్నారు అలాగే పండగ కూడా లేదు కదా అని అంటారు రానాన్న నీ కోసమే చూస్తున్నాము ఏదైనా నిజం తెలిస్తే నిజాయితీ పరుల్లాగా అందరి ముందు బయటపెడతావు కదా మరి నువ్వేంటి కారు ఆపేసి ఆటో నడుపుతున్నావు కారేమైంది అని అంటుంది ప్రభావతి ఓ ఈ అమ్మా నిజం చెప్పినట్టుంది నేను కవర్ చేసినా వర్కౌట్ అవ్వలేదు అనగాని అవునండి నేను కూడా మీరు ఆటో నడపడం చూశాను అని అంటుంది మీనా ఓహో అందరికీ తెలిసిపోయింది నాన్న మీరెక్కడ చూడలేదా అని అంటారు నేను చూడలేదు కానీ నువ్వు దేనికిరా ఆటో నడుపుతున్నావు కారేమైంది అని అంటారు సత్యం నాన్న నేను చేసిన పని మంచిదో చెడ్డదో నాకు తెలీదు కానీ ఇప్పుడు నేను ఆటో నడపడం నాకు హ్యాపీగానే ఉంది అలాగే నా దగ్గర డబ్బు లేకపోయినా కారును అమ్మేశాను ఎందుకు అని నిజం చెప్తాను డబ్బు లేకపోయినా దానాలకి తక్కువ లేదని మీరు నాకు చెప్పకూడదు అనగాని చెప్పు బాలు అని అంటారు ఇంతలో శృతి అంటుంది ఇదేంటి ఎవరైనా డెవలప్ అవ్వాలని కారు కాకుండా కార్లు ఓనర్ అవ్వాలి కానీ ఎవరు దిగిపోరు అని అంటుంది శృతి డబ్బమ్మా నువ్వు చెప్పింది నిజమే కానీ నేను చెప్పేది కూడా అందరూ వినండి నేను కారు అమ్మింది అనగాని ఏంటి బాలు కారు అమ్మేశానని అంత ఈజీగా చెప్తున్నావు ఇంటి పత్రాలు పెట్టి మరీ కారు తీసుకున్నావు ఇప్పుడు కారు అమ్మేస్తే ఇంట్లో ఎవరికి చెప్పాలని లేదా అని అంటుంది రోహిణి అవును వీడు అందరికీ ఏదో డబ్బులిచ్చినట్టు బిల్డప్ ఇస్తాడు ఆ కారు అమ్మేసి డబ్బుల్ని చక్కగా దాచుకున్నాడు ఈ మొగుడు పిల్లలిద్దరికీ తెలిసిందే అని అంటుంది ప్రభావతి అమ్మా ఆశావతి నీ ఎంత ఆశ ఉంటే ఇప్పుడు ఆటో నడుపును కదా ఇంకొక పది కార్లు మీనాకి పెద్ద పూల కొట్టు పెట్టించేవాణ్ణి కదా నాన్న వీళ్ళందరికీ నేను సమాధానం చెప్పకపోయినా మీకు నేను సమాధానం చెప్తాను అదే రాజేష్ నా ఫ్రెండ్స్ అందరూ గుణా దగ్గర అప్పు చేశారు వాడేమో ఇదిగో మీనా తమ్ముల్ని వేసుకుని అంతా వసూలు చేస్తున్నాడు నాకు కోపం వచ్చింది వాడి చెయ్యి ఇరగొట్టాను వాణ్ణి కూడా కొట్టాను వాడి అదే కోపంతో నా ఫ్రెండ్స్ అందరికీ రాజేష్ గారితో సహా అప్పు ఇప్పుడే అసలు వడ్డీ ఇవ్వమని పీకలపై కూర్చున్నాడు ఇక లేకపోతే వాళ్ళ కార్లన్నీ తీసుకెళ్ళిపోతాను అలాగే వాళ్ళ దగ్గర చెక్సు అలాగే నోటు ఉంది కాబట్టి ఈ కార్లు అమ్ముకుంటానని చెప్పి వాళ్ళందరినీ పాపం ఇబ్బంది పెట్టాడు నేను నా వల్ల వాళ్ళు ఇబ్బంది పడ్డారు కాబట్టి నా కారు అమ్మి వాళ్ళ అప్పులు తీర్చాను నేను ఆటో వేసుకుంటున్నాను ఇది మంచిదో చెడ్డదో అమ్మవతికి తెలియపోయినా మీనా మీరు అర్థం చేసుకుంటారు అని అంటారు బాలు ఓ మనకి లేకపోయినా వేరే వాళ్ళకి దానమిస్తావా అసలు ఏమనుకుంటున్నావురా అని అంటుంది చూడమ్మా ఒకటి మాత్రం నిజం మా నాన్న సుశీల డాలింగ్ నాకు నేర్పించింది ఇదే ఇదిగో నువ్వు కూడా ఈ లక్షల మింగినోడికి ఏం నేర్పించావు ఎక్కడో ఒక లక్షల లక్షలు పెట్టి ఉద్యోగం అని చెప్పి మోసపోవడం నేర్పించావు నాన్న నేను చేసింది తప్ప అనగాని లేదురా బాలు నీలాంటి కొడుకును కన్నందుకు నేను గర్వపడుతున్నాను నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటారు ఆ సంతోషంగా ఉంది నా పర్వే పోతుంది అదేమో పూల కొట్టు వీడేమో ఆటో అనగాని చుడుప ప్రభావతి కొడుకు గొప్పతనాన్ని నువ్వు పొగడకపోయినా పర్వాలేదు అలాగే కష్టపడే గుణాన్ని అవమానపరిస్తే బాగోదు బాలు నువ్వు చేసిన పని నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు సత్యం అవును లేని వాళ్ళకి ఇవ్వడం నాకు ఇష్టమే అనగాని అన్నయ్య మరి వాళ్ళు రాజేష్కి ఇవ్వాల్సిన అప్పుని నీకు ఎప్పుడిస్తారు అని అంటారు రవి ఒరే లేచిపోయినాడా నీకు డబ్బు విలువ బాగా తెలుసు కానీ కష్టపడాలనుకుంటావు వాళ్ళు ఇచ్చినప్పుడు నేను కొనుక్కుంటాలే పారమ్మా నా ఇంటి పత్రాలు తీసుకొని నేను కార్ని అమ్మేశాను అంటున్నావు ఇంతకీ పార్లర్లో పని బాగా జరుగుతుందా అని అంటారు అమ్మో బాలు నా పార్లర్ గురించి నిజం తెలుసుకున్నట్టు చాలా రోజుల నుండి మాట్లాడుతున్నాడు ఇప్పుడు నోరెత్తితే అసలు నిజాలు చెప్పేస్తాడేమో లేదు బాలు నువ్వు కార్ నుండి ఆటోకొస్తే నాకు బాధ అనిపించింది అందుకే ఆంటీకి చెప్పాను అని చెప్పి అంటుంది రోహిణి కవర్ చేస్తూ నైట్ అవుతుంది ఇక మీనా చాలా హ్యాపీగా బాలు వైపు చూస్తుంది ఓ పూలగంప నా మీద నీకు కోపం ఉంది అలాగే నేను చేసిన పనుల వల్ల నీకు సంతోషం ఉంది మీ తమ్ముడు గురించి మాత్రం ఇప్పుడు ఎత్తద్దు అనగాని వాడి గురించి పక్కన పెట్టండి ఇంతగా అర్థం చేసుకున్న మీరు మా తమ్ముడిని ఎందుకు కొట్టారా అన్నది నిజం తెలుసుకుంటాను అనగాని అమ్మో ఆ పని మాత్రం చేయొద్దులే ఇప్పటికైతే ఆటో నడుపుతున్నాను బాగానే ఉంది అని అంటారు నాకు తెలుసు మీరు ఏ పనైనా ఇష్టంగా చేస్తారు అని అంటుంది మీనా ఇటువైపు రోహిణికి వర్ధన్ ఫోన్ చేస్తారు ఏంటి నువ్వు యాభై వేలు నాకు కట్టాలి కదా ఇంత లేటుగా ఇంకా కడితే ఎలా చెప్పు మీ అత్తవాళ్ళకి అసలు నిజం చెప్పేస్తాను అప్పుడు నువ్వు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు చూడు రోహిణి నీ బ్రతుకంతా మోసం అబద్ధాలే అలాంటప్పుడు నేను యూస్ చేసుకోవాలి కదా నీ కొడుకు అలాగే నీ పాత భర్త అలాగే మీ నాన్న చనిపోయినా మీ అమ్మ చనిపోయిందన్న అబద్ధాలు ఇవన్నీ నిజం తెలిసినా ఎందుకు కోరుకుంటున్నాను ఇంకా నాకు వాల్యూ లేకుండా నువ్వు డబ్బులివ్వకపోతే రేపే నీ బ్రతుకు అనగాని చూడు వర్ధన్ ఒకటి మాత్రం నిజం నేను ఇస్తానన్నాను కానీ ఒక ఆడపిల్లని ఇలా ప్రతిరోజు టార్చర్ చేయడం ఎంతవరకు భావ్యం అనగాని ఓ నువ్వు మొగుణ్ణి అత్తామామని మోసం చేస్తే లేని తప్పు నాకొచ్చిందా ముందు డబ్బులు రేపు తీసుకురా అని అంటారు సరే అని అంటుంది రోహిణి ఎవరు రోహిణి ఫోన్లో ఎవరు అనగాని మా మామయ్యండి అని అంటుంది వెంటనే అబద్ధమాడుతూ ఏ ఏమైంది అని చెప్పి అడుగుతారు మా డాడీకి మలేషియాలో యాక్సిడెంట్ అయ్యిందంట చాలా సీరియస్గా ఉందంట మామయ్య చెప్పారు అనగాని అవునా రోహిణి మనం వెంటనే వెళ్ళాలి ఎందుకంటే మామయ్య గారు మలేషియాలో చాలా బిజినెస్లున్నాయి ఇప్పుడు మనం చూసుకుంటే బెటర్ కదా అనగాని అమ్మో నేనేదో కవర్ చేయాలనుకుంటే దాకా ఆలోచించాడు లేదు మనోజ్ నాన్నకి ట్రీట్మెంట్ జరుగుతుందంట బాగానే ఉందని చెప్పాడు అనగాని అయ్యో రోహిణి ఇప్పటికి కూడా మనం వెళ్ళకపోతే బాగోదు అని చెప్పి రేపు అమ్మని ఎలాగైనా డబ్బులు అరేంజ్ చేసి మనం మలేషియా వెళ్దాము అలాగే అక్కడ బిజినెస్లేమైనా నేను చూసుకుంటాను మలేషియాలో ఉండొచ్చు ఇక్కడ జాబ్స్ వెతికి వెతికి కెనడా కోసం పద్నాలుగు లక్షలు ఖర్చు అంత స్తోమత మనకి లేదు అదే మీ నాన్న దగ్గర మా ఉన్నా ఉన్నామనుకో చాలా హ్యాపీగా ఉండొచ్చు అప్పుడు మా అమ్మ కూడా హ్యాపీగా ఉంటుంది అనగాని నా ముఖం ఇంకా హ్యాపీనెస్ నా జీవితంలో ఎక్కడుంటుంది అప్పులు వాళ్ళంతా వేధించికి తింటున్నారు అని చెప్పి మనసులో అనుకుంటూ సరేలేండి ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికి తెలుసు అని చెప్పి అంటుంది రోహిణి బాధపడద్దు మీ నాన్నని కలుద్దాము అని చెప్పి ఇక మనోజ్ తన్ని ఓదారుస్తూ ఉంటారు నువ్వు చక్కగా ఉంటే నాకేంత ఈ ప్రాబ్లం అటు పార్లర్ అమ్మేశాను ఇటువైపు ఆ వర్ధన్ అలాగే గునాకి రెండు లక్షలు డబ్బులు ఇవన్నీ అబ్బా ఈ మనోజ్తో కోసం ఇదంతా నేను చేశానా పోని మనోజ్ మీద ప్రేమ ఉంది కానీ మనోజ్కే బ్రతుకు వెళ్ళబుచ్చడం చేత కాదు ఇక్కడ అక్కడని చెప్పి నా డబ్బుల కోసమే ఆశపడుతున్నాడు అని అనుకుంటుంది రోహిణి ఇది ఇలా ఉండగా రవి శృతిని అంటారు చూడు శృతి నాకు కోపం వచ్చింది ఎందుకు అంటే పనిలో ఎప్పుడైనా సిన్సియర్గా ఉండాలి అనగాని చూడు రవి మా మామతో నేను మాట్లాడతాను ఇంకెప్పుడు నీ రెస్టారెంట్కి వద్దని చెప్తాను అనగాని చూడు నా దగ్గరికి వచ్చేటప్పుడు ఆలోచించాలి ఎందుకంటే అది నేను కష్టపడి సంపాదించుకున్న జాబు అలాగే ఇంటికొచ్చి మాట్లాడితే నేను నువ్వు చక్కగా మాట్లాడతాం కదా అటువైపు ఆంటీని బాధ పెట్టాను నిన్ను బాధ పెట్టాను అనగానే లేదు రవి నీ గురించి నాకు తెలుసు మమ్మీకి నేను చెప్పాల్సిన విధంగా చెప్తాను అని అంటుంది మా మంచి శృతి అని అంటారు మా మంచి రవి అని అంటుంది శృతి తెల్లగా తెల్లవారుతుంది శోభ అలాగే సురేంద్ర ఇంటికి వస్తారు ఇక ఇటువైపు సత్యం బాలు ఇద్దరిని చూస్తారు నాన్నోయ్ వీళ్ళేంటి దిగబడ్డారు అయినా ఈ పొగరబోతు డబ్బున్న వాళ్ళు అంటే అమ్మకి చాలా ఇష్టం అమ్మవతి అమ్మవతి నీ చుట్టాలొచ్చారు అనగానే ఏ మీకు మేము చుట్టాలం కదా అని అంటారు శోభా అయ్యో అలా అంటారేంటి రండి రండి అలాగే బావగారు అనగానే వరసలు చాలు కానీ ఎందుకు మేము ఇన్ని మెట్లు దిగినా మీ అబ్బాయి ఇంకా పైకెక్కాడు మీ కుటుంబం ఇంతేనా అని అంటారు సురేంద్ర చూడండి మా నాన్న బావగారు అన్న అర్హత మీకు లేదని నాకు అర్థమైంది అందుకే మా నాన్న పిలవడు అమ్మవతి మీ చుట్టాలు అనగాని వీడికి ఎంత పొగరో అని చెప్పి అమ్మ మౌనిక అని పిలుస్తూ ఉంటుంది వదిన గారు మీరా రండి రండి అని చెప్పి చాలా హడావుడి చేస్తూ ఉంటుంది ఒక్క ఫోన్ చేస్తే అని చెప్పి అనగానే ఇంతలో మీనా మనసులో అనుకుంటుంది పెద్దింటి వాళ్ళు ఫోన్ చేయకపోయినా అత్తయ్య హడావుడి చేస్తారు అదే నేనైతే మా అమ్మని బయట పెడతారు ఈవిడ ఎప్పుడు మారతారో అని చెప్పి అనుకుంటుంది ఇక మీనా ఏ మీనా కూల్ డ్రింక్ ఇవ్వవే అనగాని అవన్నీ వద్దు మీ అబ్బాయి మారడా మీ కుటుంబం మార్రా అనగాని హాలో ఆగండి మేము ఎందుకు మారాలి ఎందుకంటే రవి కరెక్ట్గానే ఉంటాడు ఇప్పుడు రవి గురించి మాట్లాడడానికి వచ్చారా అనగాని ఇంతలో శృతి రవి అలాగే రోహిణి మనోజ్ కిందికి వస్తారు డాడీ మమ్మీ మీరేంటి ఒక్క ఫోన్ చేయకుండా వచ్చారు అనగానే ఓ ఈ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి మరి పర్మిషన్ అడిగి రావాలా అనగానే అదేం లేదంటీ మీరు నిన్న రెస్టారెంట్కి వచ్చారు ఇప్పుడు కూడా అదే విషయంలో ఇక్కడ డిస్కర్షన్ అవసరం కదా అవసరం లేదు కదా అని అంటారు రవి చూసారా డబ్బు లేకపోయినా వీళ్ళింట్లో ఎంత అహంకారమో అనగానే మమ్మీ గొడవ పెట్టుకోవడానికి వచ్చావా లేకపోతే నా కోసం వచ్చావా అని అంటుంది శృతి బేబీ గొడవ పెట్టుకుంటే వీళ్ళు ఎందులో మనకి సాటి చెప్పండి అనగానే హలో హలో దేనిలో సాట్లేనప్పుడు మా ఇంటికి ఎందుకు వచ్చారు అని అంటారు బాలు హిందుకే హిందుకే బేబీ రావటం లేదు నీ డబ్బింగ్ స్టూడియోకి రవి రెస్టారెంట్కి వెళ్ళింది కానీ ఇప్పుడు చెప్తున్నాను చూడు రవి చూడు రవి మీ ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారో మాకు అవసరం లేదు నువ్వు అలాగే శృతి సంతోషంగా ఉండాలి డిగ్నిటీగా ఉండాలి రాయల్టీగా ఉండాలి మా పేరు ప్రఖ్యాతులు నిలబెట్టాలి మా ఆస్తికి మీరు వారసులు కాబట్టి మీరిద్దరూ రిచ్గా కనిపించాలి అనగాని చూడండి ఆంటీ నాకు మీ డబ్బు గురించి అలాగే మీ హోదా గురించి చెప్పాల్సిన అవసరం లేదు ఇదిగో శృతి శృతి నన్ను నన్నుగా ప్రేమించి చేసుకుంది అలాగే శృతిని ఎప్పటికీ నేను బాధ పెట్టలేను అది చెప్తాను అనగాని రా లేచిపోయినోడా వీళ్ళు ఎప్పుడూ డబ్బు గురించే మాట్లాడతారు ఇంకేమీ పనిలేదు వాళ్ళిద్దరూ సంతోషంగానే ఉన్నారు అనగాని నువ్వు వాగరా ఒరే రవి వాగు వదిన గారు అన్నయ్య గారు వాళ్ళ మాటల్ని పట్టించుకోవద్దు మీకు ఏదైనా సరే మా అబ్బాయి రవి శృతినే కదా వారసులు మీరు కోటీశ్వర్లు మీ కోట్లన్నీ ఎప్పటికైనా నా కోడలికే కదా అనగాని సత్యం ఇక చూస్తూ ఉంటారు ప్రభావతి వైపు నాన్న ఈ కావిడ వాళ్ళకి బిస్కెట్లు వేస్తూ ఉంటుంది మనం వినాలి అని చెప్పి అంటూ ఉంటారు బాలు చూడమ్మా నా కొడుక్కి ఇష్టమైతే మీరు ఏమి ఇచ్చినా తీసుకుంటారు కానీ వాడు కష్టపడుతున్నాడు అనగాని అదే ఇంకా కష్టపడ్డమేంటి రెస్టారెంట్ పెట్టిస్తాను అలాగే లగ్జరీ కారు కొన్నాను ఆ కారు కూడా ఇంట్లో ఉంటుంది పెట్రోల్తో సహా నేనే నేనే దానిలో పోయిస్తాను ఇక మీరిద్దరూ కష్టపడాల్సిన అవసరం లేదు నీకు డబ్బింగ్ స్టూడియో కూడా పెట్టిస్తాను మా ఇంటి కూతురు అల్లుడు అంటే ఒక హోదాలో ఉందని మా చుట్టాలు బంధువులకి మేము చెప్పుకోవాలి ఇంకా ఎన్ని రోజులు అనగానే మమ్మీ నువ్వు చెప్పింది కరెక్టే కానీ రవికి ఇష్టం లేదు కదా అనగానే నాకు ఇష్టం ఉన్నా నీకు ఓకేనా అని అంటారు రవి చూడు రవి అమ్మ వాళ్ళకి మనమే కదా ఉన్నాము వాళ్ళు కూడా మనకోసం ఆలోచిస్తున్నారు ఇంకా ఎందుకు నువ్వు తప్పగా అర్థం చేసుకుంటావు అని అంటుంది శృతి అంతేలే శృతి డబ్బున్న వాళ్ళు డబ్బులాగే ఆలోచిస్తారు నా మీద నమ్మకం లేదు నేను ఎదుగుతానన్నా కాన్ఫిడెన్స్ లేదు అలాంటప్పుడు ఇంకా ఎందుకు ఇక్కడ నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళిపో అనగానే రవి అని అంటుంది చూసావా చూశావా అమ్మావతి వీళ్ళిద్దరూ వీళ్ళని విడగొట్టడానికి వచ్చారు కానీ నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అని అంటారు బాలు చూడు బాలు ఎంతమంది వచ్చినా రవి నేనెప్పుడు వదలాలనుకోవటం లేదు మమ్మీ డాడీ రవి కోపంలో ఉన్నారు మీరిలా అప్పటికప్పుడు వచ్చి నిర్ణయాలు తీసుకుంటే రవికి ఇష్టం ఉండాలి కదా అనగాని అమ్మ శృతి అమ్మ నన్నుతో అలా మాట్లాడకూడదు వదిన గారు అన్నయ్య గారు మీ ఇద్దరు ఏకైక వారసురాలు శృతి శృతికి భర్త నా కొడుకు మీ ఇంటి వారసులే వాళ్ళు కోటీశ్వర్లే అని అంటూ ఉంటుంది ప్రభావతి ఇక మీనా సత్యం బాలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్ రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్